మెట్పల్లి మున్సిపల్ చైర్మన్ ఎన్నికలో ట్విస్ట్ల మీద ట్విస్ట్ జరిగింది. మొత్తంగా ఈ మెట్పల్లి ఎన్నిక భారతీయ జనతా పార్టీ సభ్యురాలు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి కాంగ్రెస్ చైర్మన్ ఎన్నికలో మెయిన్ కీలక పాత్ర పోషిందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ యొక్క ఎన్నికలో ఈ రకమైన ట్విస్ట్ జరగడం వెనుక మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలు తెలపండి. ఎందుకంటే ఈ యొక్క మెట్పల్లి అభివృద్ధి కోసం నేను కాంగ్రెస్ వైపు నేను మొగ్గు చూపానని చెప్పేసి ఆ సభ్యులు చెప్తున్నటువంటి నిజమా మరి కాదా, దాని వెనుక ఏంటి అనేది మీరు ఒక కామెంట్ రూపంలో మీరు తప్పకుండా కామెంట్స్ చేయాలని చెప్పేసి మీ అభిప్రాయాలు తెలపాలని చెప్పేసి కోరుతున్నాను. ఒకసారి దీనికి సంబంధించినటువంటి మెట్పల్లి ఎన్నికకు సంబంధించినటువంటి పూర్తి విజువల్స్, పూర్తి విశ్లేషణ ఒకసారి చూద్దాం. మున్సిపల్ వార్డు సభ్యులు కేవలం కాంగ్రెస్ పార్టీ 6 సభ్యులు మాత్రమే గెలవడం జరిగింది. అయితే 6 సభ్యులు గెలిచినటువంటి వారే మెట్పల్లి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి అవ్వడం ఇక్కడ విశేషం. మొత్తానికి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ మెట్పల్లి మున్సిపల్ మీద జెండా ఎగరవేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే కానీ అనుకున్నటువంటి మెజారిటీ అయితే వారికి దక్కలేదు. సో వారికి మెజారిటీ దక్కకపోను అంతిమంగా అక్కడ భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా భారతీయ జనతా పార్టీకి 10 స్థానాలు రావడం, అలాగే ఆ 10 స్థానాలు వచ్చిన చోట వారు భారతీయ జనతా పార్టీ సభ్యులు, అలాగే ఈ యొక్క కాంగ్రెస్ ఇండిపెండెంట్ కాంగ్రెస్ 6, అలాగే ఇండిపెండెంట్ సభ్యులు మొత్తంగా 6, ఇద్దరు కలిసి చెరో 10 స్థానాలు దక్కాయి. అయితే చెరో 10 స్థానాలు చేరుకున్నారు. అయితే ఈ చెరో 10 స్థానాలు చేరుకున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ సభ్యులు అందరూ కూడా బీఆర్ఎస్ ఆ సభ్యుల మీద దృష్టి పెట్టారు. బీఆర్ఎస్ సభ్యులు ఎటు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అందరి దృష్టి అక్కడే బీఆర్ఎస్ పార్టీ మీదనే అందరూ ఆలోచించారు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. ఏంటంటే మొత్తంగా బీజేపీ 10, కాంగ్రెస్ 10, ఈ రెండు ఈక్వల్కి రాగానే ఆడ ముందుగా భారతీయ జనతా పార్టీ సభ్యులైతే ఇక్కడ చేతులు లేపడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి చేతులు లేపినటువంటి ఈ తరుణంలో ఇక్కడ చూడొచ్చు, దాదాపుగా మూజువాని ఓటు అంటే చేతులు లేపి ఈ యొక్క ఓటును వాళ్ళు అధికారులు అయితే ఈ రకంగా మున్సిపల్ చైర్మన్ అభ్యర్థులుగా ఎన్నుకుంటారు. సో ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ టీం మనం చూస్తా ఉన్నాం. బీజేపీ వార్డు సభ్యుల టీం 1 1 2 3 4 5 6 7 8 9 10, మొత్తంగా ఈ రో మొత్తం కలిపి 10 మంది సభ్యులు ఉన్నారు. ఇక్కడ మనం ఈ 10 మంది సభ్యుల్ని మనం చూస్తా ఉన్నాం. సో ఇది మొత్తంగా ఈ 10 మంది సభ్యులు ఈక్వాలిటీ రాగా ఈక్వాలిటీ వచ్చే నేపథ్యంలో సో ఇక భారతీయ జనతా పార్టీ మొదట తమ చైర్మన్ అభ్యర్థి ఎన్నిక కోసం ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఇక్కడ కేవలం ఇక్కడ చూడొచ్చు, ఇక ట్విస్ట్ ఇక్కడే జరిగింది, ఇక్కడే ట్విస్ట్ జరిగిందని చెప్పుకోవచ్చు మనం చూడొచ్చు. ఇక ఏదైతే ఎస్, ఇది ఇగో భారతీయ జనతా పార్టీ ఇక్కడ చూస్తా ఉన్నాం. సో మొత్తంగా అక్కడ కూర్చున్నటువంటి సభ్యులు మనం చూస్తా ఉన్నాం. ఈ సభ్యులలో ఉన్నట్టు ఈయన కాంగ్రెస్ అభ్యర్థి చైర్మన్. ఈ కాంగ్రెస్ అభ్యర్థి చైర్మన్ కు 10 స్థానాలు ఉంది. మొత్తంగా భారతీయ జనతా పార్టీ టీంలోంచి ఇక్కడ ఓటు వేస్తుందో మనం చూస్తా ఉన్నాం. సో మొత్తంగా మరి ఇంతకీ ఈ బీజేపీ నుంచి ఈ అభ్యర్థికి ట్విస్ట్ ఇవ్వడం ఏంటి అని చెప్పేసి నిజంగా అందరూ కూడా అవాక్కయ్యారు. కానీ ఇక్కడే ఒక ఏమంటున్నారంటే, బీజేపీ అంటే దేశం కోసం ధర్మం కోసం అని చెప్పి అందరూ అంటూ ఉంటారు కదా, మరి దేశం కోసం ధర్మం కోసం అంటే అందులో వార్డు లేదా, వార్డు అభివృద్ధి లేదా? ఈ వార్డు కోసం, వార్డు ప్రజల కోసం, మెట్పల్లి టౌన్ కోసం మేము ఆ యొక్క అభివృద్ధికి ఓటేశామని చెప్పేసి యొక్క అభ్యర్థి అంటే బీజేపీ అభ్యర్థి చెట్లపల్లి మీనా సుఖేంద్ర అయితే తెలపడం జరిగింది. మొత్తంగా మనం చూస్తా ఉన్నాం ఇక్కడ ఈ బీజేపీ నుంచి ఒక్కసారిగా ఈమె చేతులు లేపడంతో అందరూ కంగుతున్నారు. అయితే అంతకుముందు మనం విజువల్ చూద్దాం. ఇక్కడ అంతకుముందు విజువల్ చూస్తూ ఉంటే మనం సో ఇక ఎలక్షన్ సమయంలో నుండి ఆ లోపల కౌన్సిల్ హాల్లో జరుగుతున్న విషయం మనం చూస్తా ఉన్నాం. సో మొత్తంగా సభ్యులందరూ ఒక చోట కూర్చున్న దృశ్యం మనం చూస్తా ఉన్నాం. సో ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తంగా వార్డు సభ్యులందరూ కూడా వార్డు సభ్యుల ఎన్నిక చూస్తా ఉన్నాం. ఇక్కడ చూద్దాం, ఈ మహిళ కదా, ఈ మీనా, చెట్లపల్లి మీనా, ఈమె ఒక్కసారి కాదు, ఈమె మ్యాక్సిమం మూడోసారి మహిళా వార్డు సభ్యురాలిగా ఎన్నికైంది. 3 సార్లు కూడా ఎక్కడ కూడా పార్టీ మారలేదు. కానీ మరి ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు, సారీ 10 మంది వార్డు సభ్యులు గెలిచిన చోట మాత్రం ఆమె తన చెయ్యి లేపలేదు. మరి ఎందుకు రీజన్ అని తెలుసుకుంటే కనుక ఇక్కడ 3 పర్యాయాలు ఇదే సీట్లో కూర్చున్న వార్డు ప్రజల కోసం ఏదో చేద్దాం అంటే, కానీ ఇక 3 సార్లు బీజేపీ నుంచి పార్టీ మారకుండా గెలిచింది ఈమె. సో ఫైనల్ గా ఇవాళ కాంగ్రెస్ సంబంధించిన కాంగ్రెస్ అభ్యర్థికి సపోర్ట్ చేయడంలో అందరి దృష్టి ఒక్కసారిగా చెట్లపల్లి మీనా సుఖేందర్ వైపే అందరి దృష్టి నెలకొందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా మూజువాణి ఓటు ద్వారా కేవలం ఈ యొక్క బీజేపీ అభ్యర్థి కాంగ్రెస్ సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ అభ్యర్థిని ఒక ఎవరు అని అంటే మనం చూస్తాం, మైలారపు లింబాద్రి అను ఇతను ఇవాళ మెట్పల్లి మున్సిపల్ గా చైర్మన్ గా ఎన్నిక కావడం జరిగింది. ఇక మొత్తంగా మెట్పల్లికి కేవలం 6 స్థానాలు యొక్క కాంగ్రెస్ పార్టీ గెలవడం, మరో 4 ఇండిపెండెంట్లను వీరు హక్కున చేర్చుకోవడం. సో మనం చూస్తా ఉన్నాం ఈ అభ్యర్థి ఇండిపెండెంట్ గెలిచిన, సారీ కాంగ్రెస్ పార్టీ మొదటి వార్డు నుంచి గెలిచినటువంటి ఈ నవీన్, ఓంకారి నవీన్ మొదటిసారి గెలవడం, ఈయన వైస్ ప్రెసిడెంట్ గా మెట్పల్లి మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నిక కావడం జరిగింది. సో ఇది మొత్తంగా ఈ క్రెడిబిలిటీ అంతా కూడా, ఈ క్రెడిట్ అంతా కూడా మనం చూస్తూ ఉంటే ఈ యొక్క జువ్వాడి నర్సింగరావు యొక్క జువ్వాడి నరసింహారావు మొత్తంగా ఈ యొక్క ఈ పరిణామాలకి పూర్తి స్థాయిలో ఆయన రాజకీయ చట్రం తింపారనుకోవచ్చు. సో మొత్తంగా ఇది ఇతను గెలిచినటువంటి అభ్యర్థి మైలారపు లింబాద్రి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. మైలారపు లింబాద్రి ఇతను 17th ward నుంచి పోటీ చేయడం అయితే జరిగింది. సో ఇది ఈయన ఎన్నిక జరిగిన నేపథ్యం అనుకోవచ్చు. ఇక మొత్తంగా అయితే మొత్తం కాంగ్రెస్ పార్టీ ఊహించని రీతిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు మున్సిపల్ చైర్మన్ గా ఎన్నిక కావడం జరిగింది. సో ఇది మొత్తంగా మెట్పల్లి మున్సిపల్ ఎన్నికల్లో ఒక ట్విస్ట్ల మీద ట్విస్టులు, ట్విస్ట్ల మీద ట్విస్టులు ఫైనల్ గా బీఆర్ఎస్ సభ్యులు మిన్నకుండిపోవడం, బీజేపీ నుంచే ఈ యొక్క చేతులు లేవడం నిజంగా కుసమెరుపు అని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ఒకసారి ఇందుకు సంబంధించిన విజువల్ చూద్దాం. మొత్తంగా మెట్పల్లి అంటేనే మొదటి నుంచి ఒక రకమైనటువంటి విభిన్న రాజకీయ పరిస్థితులు మెట్పల్లి గతంలో ఉన్నప్పుడు మెట్పల్లి నియోజకవర్గంలో అయితేనేమి, ప్రస్తుత కుర్ర నియోజకవర్గంలో అయితేనేమి, మొత్తంగా మెట్పల్లి ఎప్పుడు కూడా ప్రజానాడికి భిన్నంగానే వ్యవహరిస్తారనడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.